హాయ్ అండి, welcome to my channel. ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదా కోదాడ వెళ్ళానని. ఈవినింగ్ 4 o'clockకి banthipula thota చూద్దామని స్టార్ట్ అయ్యాను. నేనైతే banthipula thota ఎప్పుడూ చూడలేదండి. ఫస్ట్ టైం అయితే చూశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. తోట చాలా బాగుందని హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎల్లో కలర్ బంతిపూలు, రెడ్ కలర్ బంతిపూలు చాలా ఉన్నాయి. పూలంటే ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరు ఉండరు కదా. ఈ పూల కోసం తోటంతా తిరిగాను. తోటంతా తిరిగేసరికి 1 అవర్ అయితే పట్టింది నాకు. ఆ తర్వాత వేరే బంతిపూల తోటకైతే వెళ్ళాను. ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు చాలా పూలను అయితే తీసుకుని వెళ్ళాను. ఇంకా తర్వాత అయితే మాత్రము వేరే తోటకు వెళ్దాం అనుకున్నాను. ఇంకా వేరే తోటకు వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయ్యాను. ఇంటి దగ్గర నుంచి ఈ తోటకు వెళ్ళడానికి హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. ఈ తోటలో అయితే మొక్కలు చాలా చిన్నగా ఉన్నాయి. ఈ తోటలో అయితే బంతిపూల చెట్లు, చామంతి పూల చెట్లు, కనకాంబరం చెట్లు అయితే ఉన్నాయి. చాలా చాలా చిన్న మొక్కలండి. ఇంకొక సైడు కూరగాయ మొక్కలు కూడా ఉన్నాయి. ఇంకా తోట మొత్తం తిరుగుతూ ఉన్నాను. ఈ తోటలో అయితే మాత్రము చాలా చాలా మొక్కలు ఉన్నాయి. అన్నీ చిన్న చిన్న మొక్కలు. ఈ తోటలో మామిడి చెట్లు కూడా ఉన్నాయి. కొంచెం సేపు అయితే మాత్రము మామిడి చెట్ల దగ్గర అయితే నుంచొని ఉన్నాను. తర్వాత కొంచెం సేపటికి నిమ్మకాయ చెట్లు అయితే చూశాను. ఇదైతే మాత్రము నిమ్మకాయ చెట్టు అండి. చాలా నిమ్మకాయలు ఉన్నాయి. ఇంకా ఈ తోటలో ఏమేమి చెట్లు ఉన్నాయని తోట అంతా తిరుగుతూ ఉన్నాను. 2 గంటల సేపు అయితే మాత్రము తోటలోనే ఉన్నాను. ఇక్కడి నుంచి కొన్ని నిమ్మకాయలు కూడా తీసుకుని వెళ్ళాము ఇంటికి. ఇంకా కూరగాయల చెట్లు అయితే మాత్రము టమాటోలు, పచ్చిమిర్చి, దోసకాయ చెట్లు, వంకాయ, బెండకాయ చెట్లు కూడా ఉన్నాయి. అన్నీ చిన్న చిన్న మొక్కలేనండి. ఇక్కడైతే ఎక్కువసేపు ఉన్నానని చెప్పేసి అన్ని చెట్లను చూశాను.
ఇంకా ఫైనల్గా అయితే ఇంటికి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాను. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి.